హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం ఈ doors, door shutters and windows, అలాగే వాల్ పెయింటింగ్ కూడా, వాల్ పుట్టి, అలాగే వాల్ ప్రైమర్, ఇవన్నీ కూడా మనం ఒక స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఆ నెక్స్ట్ ప్రాసెస్లో మనం నిర్వహించుకునే ఇంకొక వర్క్ ఏంటంటే వైరింగ్. ఈ వైరింగ్ అనేది మెనీ ప్లేసెస్లో చాలా ఇంపార్టెంట్ ఐటమ్ ఇది. ఇదేంటంటే మనం ఫాల్ సీలింగ్లో కానీ, అలాగే వాల్స్లో కానీ, అలాగే సీలింగ్లో కానీ, ఇలాంటి అన్ని ప్రదేశాల్లో నుంచి మనం ఈ వైరింగ్ అనేటువంటి వర్క్ని మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ వైరింగ్ విషయంలో మనం చాలా కాషియస్గా ఉండాలి. ఎందుకంటే మన ఇంటికి సంబంధించినటువంటి పవర్ అన్ని రకాలుగా ప్రతి corner of the room, every corner of the room illumination విషయంలో కానీ ఇలాంటి విషయాల్లో మనకి పవర్ చాలా ప్రధానమైన పాత్ర. సో ఈ వైరింగ్ విషయంలో మనం ఇంతకుముందు ఆల్రెడీ కొన్ని విషయాలు తెలుసుకుని ఉన్నాం వైరింగ్ గురించి. సో దీనికి సంబంధించింది యాజ్ పర్ ప్లాన్ ఏదైతే ఆర్కిటెక్చర్ ప్లాన్ మనం తయారు చేసుకున్నప్పుడు ఆ ఆర్కిటెక్చరల్ డ్రాయింగ్లోనే మనకి కొన్ని పాయింట్స్ని వాళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది. అలా మెన్షన్ చేసినటువంటి పాయింట్స్ మనం చూసుకుని దానికి తగ్గట్టుగా బ్రిక్ వర్క్ కట్టిన తర్వాత పైపింగ్ అంతా ప్రొవైడ్ చేసుకున్నాము. అలాగే మెటల్ బాక్సెస్ అనేవి ఈ పైప్స్తో పాటుగా వాల్లో ఫిక్స్ చేసుకుని అలా ప్లాస్టరింగ్ అనేటువంటి వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని, అలాగే స్లాబ్స్ కాస్టింగ్ చేసుకునే టైంలో కూడా required pattern of wiring related piping అంతా కూడా పీవీసీ కాండ్యూట్ పైపింగ్ మనం ప్రొవైడ్ చేసుకుని ఉంటాము. అలాగే ఫాల్ సీలింగ్ ఫ్రేమింగ్ చేసుకున్నప్పుడు కూడా as per fall ceiling designs ఆ ఇల్యూమినేషన్ రిలేటెడ్గా మనము ఎక్కడెక్కడ ఎలాంటి లైటింగ్ ప్రొవిజన్ తీసుకోవాలి అనే విషయాన్ని బట్టి మనము ఆ విధంగా ఆ యొక్క ఫాల్ సీలింగ్ ఫ్రేమింగ్ లోపల కూడా సర్ఫేస్ వైరింగ్ చేసుకునే దానికి కన్వీనియంట్గా మనము ఆ పైపింగ్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం. అది ఎంఎస్ కాండ్యూట్స్ కావచ్చు లేదా పీవీసీ కాండ్యూట్స్ కావచ్చు. సో ఎలాంటి పైప్స్ని మనం వినియోగించుకుని ఆ పైపింగ్ అనేది యాజ్ పర్ మనకి ఆ లైటింగ్ ప్రొవిజన్కి సంబంధించినటువంటి రూట్ డయాగ్రామ్ మన దగ్గర ఉంటుంది కనుక దాని ప్రకారంగా మనం అదంతా ప్రొవైడ్ చేసుకుంటాం. ఇక్కడ యూజువల్గా ఎలా జరుగుతుందంటే మనకు మెయిన్ బిల్డింగ్కి ఏదైతే పవర్ సప్లై మనం తీసుకుంటామో అది ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మనం ఒక టెంపరరీ పవర్ సప్లై తీసుకుని మన యొక్క కన్స్ట్రక్షన్ ఆఫ్ బిల్డింగ్ అనేటువంటి ప్రాసెస్ని మనం నిర్వహించుకుంటాము. ఈ టెంపరరీ సప్లై కోసం తీసుకున్నటువంటి మీటర్ 3 ఫేజ్ మీటర్ అయి ఉంటుంది. ఈ 3 ఫేజ్ మీటర్ తోటి మనము all kind of construction activities complete చేసుకోగలుగుతాము. అలాగే బిల్డింగ్కు సంబంధించినటువంటి టోటల్ పవర్ కన్జంప్షన్ క్యాలిక్యులేషన్ చేసుకుని ఆ టోటల్ పవర్ కన్జంప్షన్ క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా, అంటే మనం ఇంటిలో ఎలాంటి ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ యూటిలైజ్ చేసుకుంటాము, అలాగే మన ఇంటి యొక్క లైటింగ్ ఎలా ఉంటుంది, ఆ ఇల్యూమినేషన్ ప్రాసెస్ ఏ విధంగా మనం ప్లాన్ చేసుకున్నాము, అది including inside and outside building. అలాగే మనకి ఈ వాటర్ సప్లై అరేంజ్మెంట్స్ ఎలా చేసుకుంటాము, ఆ వాటర్ సప్లైకి రిలేటెడ్గా ఏదైతే బోర్ అనేది ప్రొవైడ్ చేసుకుంటామో ఆ బోర్ మోటార్కి కావాల్సినటువంటి పవర్ కానీ, అలాగే సంప్లో మనం ప్రొవైడ్ చేసుకున్నటువంటి మోటార్కి సంబంధించినటువంటి పవర్ లైన్స్ కానీ, వాటి యొక్క కంట్రోల్ పాయింట్స్ కానీ మనము ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా ఒక పర్టిక్యులర్ ప్లేసెస్ని మనం డిసైడ్ చేసుకుని ఆ ప్లేస్ వరకు వాటికి సంబంధించినటువంటి వైరింగ్ని మనం తీసుకువెళ్ళి ఆ ప్రాంతంలో మన యొక్క ప్యానల్ బోర్డు కానీ డీబీ బోర్డు కానీ అక్కడ పెట్టుకుంటాము. అలా పెట్టుకున్న తర్వాత ఈ మోటార్స్కు సంబంధించినటువంటి స్టార్టర్ బాక్సెస్ కానీ, అలాగే వాటి రిలేటెడ్గా ఏదైతే కంట్రోల్ ఎంసీబీస్ ఉంటాయో ఆ ఎంసీబీస్ కానీ మనము ప్రొవైడ్ చేసుకుంటాము. అలా ప్రొవైడ్ చేసుకునేటప్పుడు ఈ యొక్క కన్సీల్డ్ వైరింగ్ ఏదైతే మనం చేసుకుంటామో ఈ కన్సీల్డ్ వైరింగ్ అనేది మనము అండర్ గ్రౌండ్ పద్ధతిలో మనము పార్కింగ్ ఏరియా కాంక్రీట్ వేసుకునేటప్పుడే ఆ అండర్ గ్రౌండ్లోనే మనం పైపింగ్ ప్రొవిజన్ అడిషనల్గా తీసుకుంటాం. ఆ అడిషనల్గా తీసుకున్నటువంటి ఆ పైపింగ్ త్రూ మనం ఏదైతే వైరింగ్ దానికి సంబంధించినటువంటి వైరింగ్ అనేది చేసుకోవాలో ఆ వైరింగ్ అనే వర్క్ మనం నిర్వహించుకుంటాం. సో దీనిలో మన మెయిన్ గేట్ లైటింగ్, అలాగే outside the building illumination related lighting, ఇలాంటి ప్రొవిజన్స్ కూడా మనం కన్సీల్డ్ పద్ధతిలో ఏర్పాటు చేసుకుంటాము. దానికి సంబంధించినటువంటి పైపింగ్ కానీ, జంక్షన్ బాక్సెస్ కానీ, అలాగే మెటల్ బాక్సెస్ కానీ మనం ప్రొవైడ్ చేసుకుంటాం. ఇలా ప్రొవైడ్ చేసుకున్న తర్వాత మనం యూజువల్గా కాపర్ వైరింగ్ అనేది ప్రధానంగా వినియోగించుకుంటాం. వీలైనంత వరకు అల్యూమినియం వైరింగ్ అనేది చేయకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఆ యొక్క పవర్ తాలూకు కెపాసిటీ ఏదైతే ఉంటుందో ఈ అల్యూమినియం వైరింగ్ కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే ఆ హీట్ వల్ల త్వరగా అవి బర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల మనకి షార్ట్ సర్క్యూట్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రధానంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే కాపర్ వైరింగ్ అనేది చేసుకోవటం మంచిది. అలాగే ఈ కాపర్ వైరింగ్ యూస్ చేసుకునేటప్పుడు కూడా ఆ యొక్క పర్టిక్యులర్ ప్లేస్ని బట్టి ఆ పర్టిక్యులర్ ప్లేస్లో మనం యూటిలైజ్ చేసుకునేటువంటి ఆ యొక్క లైటింగ్, ఫర్ ఎగ్జాంపుల్ మనం లైటింగ్ కనుక తీసుకున్నట్లయితే ఆ లైటింగ్ సంబంధించినటువంటి ఆ పవర్ కెపాసిటీ ఎంత కావాలి అనే దాన్ని బట్టి ఆ వైరింగ్ యొక్క సైజ్ మనము తీసుకుని ఆ వైరింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ వైరింగ్లో కూడా మనకి డిఫరెంట్ బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి. అవి మోస్ట్ రిలయబుల్ బ్రాండ్స్ అండ్ మనకేంటంటే ఈ ఫైర్ ప్రొటెక్షన్కు అవి ఫైర్ రిటార్డెంట్ కేబుల్స్ కింద మనకి కంప్లీట్గా కంపెనీస్ వాళ్ళు ఆ యొక్క వీటిని ఎన్ష్యూర్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. సో వాటిల్లో క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా వైరింగ్ రిలేటెడ్గా మనం మెటీరియల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఫినోలెక్స్, అలాగే ఇంకా ఇతర బ్రాండ్స్ ఉన్నాయి, హ్యావెల్స్, ఇంకా ఫైన్ క్యాప్, ఇలాంటి కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి. వాటిలో నుంచి మనకు నచ్చినటువంటి మెటీరియల్ సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. అలాగే ఈ వైరింగ్ అనేది మనం మెయిన్ కేబుల్ ఏదైతే మన మెయిన్ స్విచ్ బోర్డుకి వస్తుందో అక్కడ మీటర్, ఆ మీటర్ రిలేటెడ్గా ఏదైతే ప్యానల్ అవసరమైన చోట ప్యానల్ బోర్డు పెట్టుకుంటామో, మల్టీమీటర్స్ ఉన్న చోట, లేదా సింగిల్ మీటర్ ఉన్న చోట అయితే కనుక అక్కడ వాటికి సంబంధించినటువంటి కంట్రోల్ ఎంసీబీస్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాం. అక్కడి నుంచి త్రూ డీబీ బోర్డ్ మన ఇంటి లోపలికి వైరింగ్ అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది చేయటం జరుగుతుంది. ఇదే ప్రాసెస్లోనే మన ఇంటిలో కనుక మనం లిఫ్ట్ని కనుక ప్రొవైడ్ చేసుకున్నట్లయితే ఆ లిఫ్ట్ రిలేటెడ్ వైరింగ్ కూడా చాలా అప్రోప్రియేట్గా మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా చేసుకున్న తర్వాత పాయింట్ వైరింగ్ అంటే ఇప్పుడు మన మెయిన్ పాయింట్ వైరింగ్ ఇక్కడ రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి పాయింట్ వైరింగ్ అండ్ ఇంకోటి సర్క్యూట్ వైరింగ్. ఈ పాయింట్ వైరింగ్ అనేది ఓన్లీ ఏదైతే స్విచ్ బోర్డ్ నుంచి ఒక పర్టికులర్ పాయింట్, సపోజ్ ఇప్పుడు మనం ఒక స్విచ్ ఆన్ చేసాం, ఈ స్విచ్ నుంచి మనం ఏదైతే లైట్ పాయింట్కి రీచ్ అవుతున్నదో దాన్ని పాయింట్ వైరింగ్ అంటాం. అలాగే ఈ పాయింట్ వైరింగ్ నుంచి మెయిన్ డీబీ దగ్గరకు ఆ ఎంసీబీ వరకు చేసేదాన్ని సర్క్యూట్ వైరింగ్ అంటాం. ఈ సర్క్యూట్ వైరింగ్ కంట్రోల్ చేసేదానికి మనం ఎంసీబీస్ ప్రొవైడ్ చేస్తాం. సో ఈ వైరింగ్లో కూడా ఆ లోడ్ పర్టికులర్గా what is the load, ఆ లోడ్ అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఆ లోడ్ డిసైడ్ చేసుకుని ఆ పర్టికులర్ వైరింగ్లో తీసుకునేటువంటి జాగ్రత్తలు మనము సైజ్ ఆఫ్ the wire అనేది సెలెక్ట్ చేసుకోవటంలో మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో పాయింట్ వైరింగ్లో మనం యూజువల్గా 1 square mm and 1.5 square mm use చేస్తాం. సర్క్యూట్ వైరింగ్లో 2.5 స్క్వేర్ mm అనేది మేజర్గా యూస్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన ప్లేసెస్లో, అంటే కొంచెం హెవీ కెపాసిటీ ఉంటుంది, అక్కడ పవర్ యూసేజ్ ఎక్కువగా ఉంటుంది అనుకునేటువంటి ప్రదేశాల్లో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏసీ అలాంటివి తీసుకున్నప్పుడు లేదా గీజర్ అలాంటివి తీసుకున్నప్పుడు మనం 4 స్క్వేర్ mm వైరింగ్ అనేది తీసుకోవడం వల్ల ఆ వైర్స్ అనేవి ఆ హీట్ను జనరేట్ అయినటువంటి హీట్ని విత్ స్టాండ్ చేసుకునే విధంగా దాని లోపల ఉండేటువంటి ఆ వైరింగ్ యొక్క కెపాసిటీ అనేది మనకి హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుని, అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఏదైతే అప్లయన్సెస్ లేదా అవసరాలు మన గృహోపకరణాలు యూజ్ చేసుకుంటున్నామో వాటి రిలేటెడ్గా చేయవలసినటువంటి appropriate size of the wire అనేది మనం ఆ కెపాసిటీ వైర్ అనేది యూజ్ చేయటం చాలా ఇంపార్టెంట్. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది జనరల్గా ఎక్స్పీరియన్స్డ్ ఎలక్ట్రీషియన్ ఎవరైతే ఉంటారో వారందరికీ ఈ విషయం పట్ల పూర్తిగా అవగాహన ఉంటుంది. ఇది పర్టికులర్గా మనం వర్క్ చేయించుకుంటాం కనుక ఎవరైతే ఇల్లు నిర్మించుకునే ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ విషయం పట్ల కొంత అవగాహన కలిగి ఉండటం అవసరం. అందుకు ఈ విషయం పైన మనం జాగ్రత్త తీసుకుని ఆ విధంగా చేసుకోవాలి. అలాగే స్విచ్ బోర్డ్స్ అనేవి ఫిక్స్ చేసుకుంటాం. స్విచ్ బోర్డ్స్లో కూడా లెగ్రాండ్, అలాగే మన బడ్జెట్ రిలేటెడ్గా ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి. వీటిలో కూడా ఇంకా డిఫరెంట్ స్టేజెస్లో ఇంకా డిఫరెంట్ లెవెల్స్లో చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మనం ఫర్దర్ వీడియోస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వాటి గురించి కూడా. అలాగే ఈ సాకెట్స్, ఆ సాకెట్స్కి మనం కంట్రోల్ స్విచెస్ పెట్టుకుంటాము. ఆ స్విచెస్లో కూడా కొన్ని ఇండికేటర్ స్విచెస్ అనేవి కూడా మనం ప్రొవైడ్ చేసుకుంటాం. ఇలాంటి విషయాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: if you tell the truth, you don't have to remember anything. Thanks for watching.